రాజశేఖర్ అన్న, లే, నేను తీస్తాను, పెడతాను.
మనస్సంకల్పదాసిద్ధ్యర్థం శ్రీ
అన్న, కూర్చున్నారా?
కామాక్షి దేవి దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం పుష్పయాగ మహోత్సవ.
మామూలుగా శాకంబరి అలంకారాలు చేస్తూ ఉంటారు. ఆ కారణం చేత ఈ కార్యక్రమాన్ని మరి కొద్దిసేపట్లో ప్రారంభిస్తున్నాము. అందరూ కూడా వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యమాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనంద్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల నమః. శ్రీ గంగా కామాక్షి సమేత మల్లికార్జున స్వామినే.
పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయకం దక్షభాగే వహంతం నాగపాశం చ కంఠాంబులేవదవహం సాంగసం మమ భాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినగం పార్వతీశం నమామి. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం దేవాయ నమో వేష్టాయ నమః. సర్వభూతగమనాయ నమో. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవ.
ఆయుష్యేంద్రియ
యస్యాం హిరణ్యం ప్రభో గామోదాస్తోష్వాం విందేయం పురుషానః ప్రచోదయాత్.
భూత్వా జుహుయాదాద్యమన్వః చక్రేణ ఇతి విశ్రుతాః.
రజః రజస్రజ పుత్ర స్వయం శ్రీదేవి దేవతా.
పద్మాననే పద్మభూరూప
సదాం దేవి సర్వకామా సిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాయాదిగోదదా.
ప్రజానాం భవసి మాతా.
ఈశానాం సూర్యాభా శ్రియమీశ్వరీ.
చంద్రసూర్యాగ్నిసర్వాభా శ్రీమహాలక్ష్మీ.
నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు శుక్రవారం పర్వదినాన ఉదయం నుంచి స్వామి అమ్మవారికి అభిషేకాలు, నవావరణ పూజలు అత్యంత వైభవముగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన దేవస్థానం నందు మనకి అన్నదాన భవనం లోగడ కట్టించినటువంటి భవనం చిన్నదిగా ఉంది. దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం, భోజన వసతి బాగా లేనందున మేము Padavaluru Subbareddy, Pallava granite chairman, Chennai వాస్తవ్యులు, అమ్మవారికి స్వామివారికి దాదాపు 40 సంవత్సరాల నుంచి మంచి భక్తుడు. ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి అమ్మవారిని దర్శించుకుంటూ ఇక్కడికి వస్తుంటారు. మేము ఈ అన్నదాన భవనం గురించి అంత సంతోషపడతారు, ఎందుకంటే మంచి మనసున్న వ్యక్తి. ఈరోజు ఉదయం కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరకు పోయి ఆయన ఆహ్వానించి స్వయంగా తీసుకొని వచ్చి ఇప్పుడు బిల్డింగ్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే దానికి గ్రానైట్ రాయిగా దగ్గరుండి కట్టించినటువంటి భాస్కర్ రెడ్డి గారికి అందరికి కూడా స్వామి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలా, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతున్నది. సుమారు 3 టన్నుల పుష్పాలతో బెంగళూరు, చెన్నై నుంచి తెప్పించడం, భక్తుల సమక్షంలో ఈరోజు ఈ పుష్పయాగం జరుగుతుంది. భక్తులు, దాతలు చాలా మంది కూడా ముందుకు వచ్చి పుష్పయాగంలో పాలు పంచుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వామి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలా, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామి అమ్మవారికి నేనున్న 2 సంవత్సరాల్లో మహాకుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, అలాగే నవరాత్రుల పూజ, కార్తీక మాసం పూజ, శ్రావణ మాసం భక్తుల సమక్షంలో దాతల చేత అత్యంత వైభవంగా చేసుకోగలిగాం. మహాకుంభాభిషేకం అయితే గౌరవ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, అలాగే హైదరాబాద్ రాజారెడ్డి పూజితమ్మ దంపతులు, అలాగే కోటి కుంకుమార్చనం మన పల్లవ సుబ్బారెడ్డి గారు కానీ, గాయత్రమ్మ గారు కానీ, ముఖ్యంగా పెదకామాక్షమ్మ వల్లూరు రవీందర్ రెడ్డి గారి దంపతులు కానీ, సీతారెడ్డి దంపతులు కానీ, మల్లికార్జున రెడ్డి కానీ, వెంగురెడ్డి కానీ, రజనమ్మ కానీ, ఇలా ఎంతో మంది దాతలు, అందరి పేర్లు నేను చెప్పలేకుండా ఏమనుకోబాకండి. చాలా మంది దాతలు స్వామి అమ్మవారికి ఉన్నారు. వారందరూ కూడా నేను ఎప్పుడు పిలిచినా దేవస్థానానికి ఇచ్చేసి వాళ్ళు తోచిన సహాయం చేస్తూ దేవస్థాన అభివృద్ధికి చాలా పాటుపడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తూ నాకు ఎటువంటి మహాభాగ్యం కల్పించినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి కానీ, దాతలకు కానీ అందరికి కూడా పాదాభివందనం చేస్తూ నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. స్వామి అమ్మవారి సన్నిధిలో నాకు మంచి అవకాశం కలిగింది. ఆమెని పూజించే భాగ్యం నాకు నా భార్యకి కలగజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా జొన్నవాడ గ్రామ ప్రజలకు కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మా పూజారులు కానీ, ఈవో గారు కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, స్టాఫ్ కానీ, మన దేవస్థానం అమ్మిడి ఉన్నటువంటి షాపులోళ్ళు కానీ, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నిజంగా ఈరోజు మా కుటుంబానికి ఇది ఒక శుభదినం అని అనుకుంటున్నాను. ఈ అమ్మవారి అనుగ్రహంతో ఈరోజు ఎంతోమంది దాతల మధ్యలో నాకు ఇటువంటి అవకాశం మా కుటుంబానికి, పల్లవ కంపెనీకి నిత్య అన్నదాన మండపం కట్టించేదానికి సహకరించినటువంటి వాడు మా చైర్మన్ నాయుడు గారు. చాలా ఆయన కృషి, ఆయన యొక్క ఇదితో చెప్పగానే చేస్తామని చెప్పటం, చేసేదానికి ఎంతోమంది దాతలు ముందు వస్తారు. అమ్మ అనుగ్రహంతోనే అది నా చేతుల మీదుగా జరగాలని ఉందని. ఇది ఎప్పుడో ఇక్కడ చాలా ప్రకారంగా గ్రనైట్ వ్యాపారం, గ్రనైట్ వేయాలనుకున్నాను, కానీ గ్రనైట్ ఇవ్వలేకపోయాను తల్లికి. కానీ ఎవరో దాతలు గ్రనైట్ అంతా ఇచ్చారు. నేను గ్రనైట్ వ్యాపారస్తున్నా, 50 సంవత్సరాల గ్రనైట్ వ్యాపారంలో ఉన్నా, కానీ గ్రనైట్ మాత్రం అమ్మగారికి ఇవ్వలేకపోయా. నాకు గ్రనైట్ ఒక్కటి కూడా లేదు. ప్రతి దేవాలయంలో ఉంది. ఎన్నో నెల్లూరు జిల్లాలో 600-700 దేవాలయాలకి నేను గర్భగుడుకంతా నేను గ్రానైట్ ఇచ్చినాను, కానీ అమ్మవారి గుడిలో నా గ్రానైట్ మాత్రం లేదు. కానీ ఆ అనుగ్రహం నాకు జరగలేదు. దానికి బదులుగా అమ్మ ఇటువంటి నిత్య అన్నదానం నీకు ఇంకా గుర్తుండేలాగా నాకు ఇది ఇటువంటి మహద్భాగ్యం కలిగించింది. దానికి అందరూ చేసేదాన్ని ఆయన వారంతా చాలా వివరంగా చెప్పారు. దాన్ని చేసి మహద్భాగ్యంగా నేను అనుకుంటున్నాను. ఇంకా దాన్ని ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో కూడా అందరికీ పేద ప్రజలు చాలా మంది ఉన్నారు, వచ్చి చేసుకునే దానికి వసతిగా ఉండేలాగా అన్ని హంగులు తీర్చేదానికి కొంతకాలం ఇంకొక నెల 1.5 నెలలు పడుతుంది. వారి కాలం ఇప్పుడు ఇది దాన్ని బట్టి దాన్ని ఒక ప్రసన్న కుమార్ రెడ్డి గారిని నేను ప్రత్యేకంగా ఆహ్వానించి వచ్చి మీ చేతులు కూడా ప్రారంభించాలని చెప్పాను. వారు కుటుంబ సమేతంగా వచ్చి చేయటం నిజంగా నాకు చాలా సంతోషం. నాకు చాలా ప్రాణమిత్రులు, దగ్గర సన్నిహితులు, సోదరు లాంటి వాడు వచ్చారు, కుటుంబ సభ్యులతో వచ్చారు. నేనే కుటుంబ సభ్యులతో రాలేక పాలు పంచుకోలేకపోయాను. అయినా ఈరోజు అనుకున్న విధంగా పుష్పాయాగం జరుగుతుంది. ఎంతోమంది ప్రజలు, ఎంతోమంది భక్తులు అందరూ వచ్చారు. మీరందరూ కూడా ఎంతోమంది ఉత్సాహంగా ఇటువంటి ఆయన యొక్క వీడ్కోల్ని మీరు ఆయనకు కూడా మేము ఆయన యొక్క సేవలు నేను చూశాను. ఎంతోమంది చైర్మన్స్ వస్తారు, ఏదో మొక్కుబడిగా ఏదో నిర్వహించేది కాకుండా ప్రతి ఒక్కరి దాతల్ని ఎవరెవరు ఉన్నారు, ఎవరి చేత ఏం చేయించుకోవాలనేది అన్ని గొప్ప పనులు ఆయన చేశారంటే నిజంగా ఆయన యొక్క ఆయన సతీమణి ఎప్పుడు చూసినా కూడా ఈ దేవాలయంలో ఉంటూ కాలాన్ని గడుపుతూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడంటే నిజంగా ఆయనకి నిజంగా నా యొక్క శుభాభినందనాలు చెప్తున్నాను.
Thank you అన్న, thank you, thank you, thank you.
ఇంకా అమ్మవారు ఆయనకి ఇంకా కూడా మంచి ఇంకా ఉన్నత రాబోయే ఇదిలో కూడా పదవి కాలం ముగిసినా కూడా మళ్ళా వచ్చే ప్రభుత్వంలో కూడా ఆయనకే మళ్ళా ఇక్కడికే వచ్చి ఇంకా ఇంకా మంచి పనులు చేయాల్సినవి చాలా ఉన్నాయి, చేస్తారని అనుగ్రహం అమ్మవారు నిండుగా ఇస్తుందని మీ అందరూ ఈరోజు వచ్చి ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మా యొక్క ఇదిని కూడా మీరు పాల్పంచుకొని వచ్చిపోయిన దానికి అందరికీ ధన్యవాదాలు.